జై శ్రీమన్నారాయణ. Simhadwaram ఎదురుగుండా కిచెన్ ఉండవచ్చా అంటే సహజంగానే ఆ యొక్క లక్షణం అనేది మన గృహంలో ఉండదు, ఆ విధంగా నిర్మాణం అనేది జరగదు. ఎందుకంటే Simhadwaram ఏ తూర్పు ఉత్తర భాగాల్లో, పడమర భాగాల్లో, దక్షిణ భాగాల్లో ఎక్కడ ఉన్నా కిచెన్ అనేది ఆగ్నేయం మూల భాగంలో ఒక మూలగా ఉంటుంది, కానీ ఇంటి మొత్తానికి మధ్యలో మనకు ఏర్పాటు అవ్వదు. మనం చాలాసార్లు గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కడ జరుగుతుంది ఆ సందర్భం? మీరు కనుక పడమట ఉన్న వాయువ్యం రూమ్లో కనుక బలంగా కనుక ఆ యొక్క కిచెన్ని ఏర్పాటు చేస్తే, ఇల్లు కనుక చిన్నది ఆరుంబాతిక ఇంటి లోపలగా ఉన్నట్లయితే, అంటే ఆరుంబాతిక లోపు ఉండాలి గృహం ఉండి, పడమట వాయువ్యంలో కనుక మనం గృహ నిర్మాణంలో అక్కడ వంట అనేది ఏర్పాటు చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ పడమట వంటగది ఏదైతే అనుకుంటున్నామో వాయువ్య భాగం నుంచి Simhadwaram వరకు రెండు కూడాను దృష్టి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మంచిది కాదు. రెండోది, వాయువ్య భాగంలో వంట అనేది శాస్త్ర విరుద్ధమైంది. దానివల్ల ప్రాక్టికల్గా లాజికల్గా మనం ఆలోచించిన అక్కడ పొయ్యి పెడుతుంటాం కానీ అక్కడ వెంటిలేషన్ ఉండదు, కిటికీ అనేది ఉండదు. ఈ రెండు ఎప్పుడైతే మనకు ఉండవో ఆటోమేటిక్గా అక్కడ పొగ చూరుకుపోతుంటుంది, ఆడవాళ్ళకి సమస్యలు మొదలవుతూ ఉంటాయి. కనుక ఆగ్నేయ భాగంలో వంట అనేది మంచిది. అది తీసుకొని వెళ్ళి ద్వారాల ఎదురుగుండా బలంగా కనుక ఉన్నట్లయితే, ముఖ్యంగా సింహద్వారానికి ఆ యొక్క వంటగది యొక్క ప్రాబ్లం వలన స్త్రీలకు అనారోగ్యాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక అందరూ కూడాను ఆ యొక్క ఆగ్నేయ భాగంలో ఉన్న వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకోవటం వలన స్త్రీలందరూ కూడాను ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.